కొట్టండి, మీరు కొట్టండి.
అయ్యో. అన్నా, అన్నా, ఓకేనా?
ఇట్లా తిరగండి. ఇట్లా క్రాస్ ఉన్నా అన్న.
ఓకే.
అదే. ఇట్లా కొంచెం ఇట్లా.
రైట్.
అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలి. అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలి. అంబేద్కర్ ఆశయాలను
కొనసాగించాలి.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం. జై వాల్మీకి!
జై వాల్మీకి! జై వాల్మీకి!
జై వాల్మీకి! జై వాల్మీకి! అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. జై జై వాల్మీకి! ఎస్టీ హోదా సాధిద్దాం.
సాధిస్తాం, సాధిస్తాం.
ఎస్టీ హోదా సాధిద్దాం.
సాధిస్తాం, సాధిస్తాం.
ఎస్టీ హోదా సాధిద్దాం.
జై వాల్మీకి!
జై వాల్మీకి!
ఇక్కడ వచ్చిన అమాని సభ్యులకు, అలాగే మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి ఈరోజు మనము ఇలా ఉన్నామంటే బాబా అంబేద్కర్ సాహెబ్ గారు, ఆయన రాజ్యాంగం సృష్టించిన వ్యక్తి, మన వాల్మీకి మహర్షి రామాయణం రాసిన వ్యక్తి. వాళ్ళు ఎట్లంటే మహానుభావులు. మనం ఈరోజు మనము చట్టం కానీ, చట్ట ప్రకారం కానీ ఏదైనా కూడా మనము ప్రతి కులాలు అందరూ ఇప్పుడు ఈరోజు అలా నడుస్తున్నామంటే బాబా అంబేద్కర్ గారి దయ వల్ల రాజ్యాంగం గురించి నమస్తే.
చరిత్రను చూసినట్టయితే రాజుల కాలం నుంచి, అంతకు పూర్వం నుంచి కూడా తీసుకున్నట్టయితే కనుక సామాన్యుడు అనేటువంటి వాడు దేశంలో ఎలాంటి దుర్భరమైన పరిస్థితిలో ఉన్నాడు అని చెప్పేసి అంటే, వెనక ఒక పరక లాంటిది ఒకటి కట్టేసి వాడు ముందుకు పోతూ ఉంటే అది ఊడ్చుకుంటూ పోవాలి నేలని. అంటే వాడు నడిచినటువంటి నడకలో వీళ్ళ పెద్దలు అనేటువంటి వాళ్ళైతేనేమి, అధిక కులము అనేటువంటి వాళ్ళైతేనేమి, ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ క్లీన్ చేసుకుంటూ పోవాలంటే వాళ్ళు అడుగు పడకూడదు అని చెప్పేసి అని. అంతటి దుర్భరమైనటువంటి జీవితం నుంచి తర్వాత బ్రిటిషర్స్ కాలంలోనూ అలాగే జరిగింది. వాళ్ళతో పాటు సామాన్యులందరినీ కూడా హింసించడం జరిగింది. వాళ్ళ స్త్రీలకు గౌరవం లేదు, వాళ్ళకు మర్యాద లేదు, రక్షణ అంతకంటే ఘోరంగా లేదు. అలాంటి పరిస్థితుల్లో ఒక నిమ్నజాతీయుడైనటువంటి డాక్టర్ అంబేద్కర్ గారు అలాంటి స్థితి నుంచి ఎన్నో ఉన్నతమైనటువంటి చదువులు చదివేసి భారత్లో లండన్కు వెళ్ళేసి లా పట్టభద్రుడయ్యేసి తన జాతికే కాదు భారతదేశంలో ఉన్నటువంటి సామాన్యులందరికీ కూడా ఒక న్యాయం జరగాలి అని చెప్పేసి అని తపన పడి ఎన్నో ఉపన్యాసాలు ఇచ్చిన తర్వాత భారతదేశం స్వతంత్రము ప్రకటనానంతరము మరి ఈ యొక్క రాజ్యాంగాన్ని ఇప్పుడు ఏదైతే దేశ ప్రజలందరూ కూడా ఈ రాజ్యాంగాన్ని ఎవరైతే అమలు పరుస్తున్నారో దాన్ని పాటిస్తున్నామో దాన్ని ఒక భగవద్గీతగా మనమంతా కూడా భావిస్తూ దాన్ని పూజిస్తున్నామో అటువంటి రాజ్యాంగాన్ని నిర్మించే దానికోసం అని చెప్పేసి అని డాక్టర్ అంబేద్కర్ కమిటీ ఒకటి ఏర్పాటు చేసి ఆయనకి కొంతమంది సభ్యులను ఇచ్చేసి రాజ్యాంగాన్ని నిర్మించాలని చెప్పేసి అని ఆయన భుజస్కంధాల మీద పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత ఆయన కొన్ని దేశాలు పర్యటించి ఆదేశిక సూత్రాలు అయితేనేమి, రైట్స్ ఆఫ్ లివింగ్ అంటే ఏమి అని కొన్ని దేశాలన్నీ సెర్చ్ చేసి వాళ్ళకి మనకు ఆర్టికల్స్ పెట్టారు. 19 to 21 దాకా ఆర్టికల్స్ని ఏర్పాటు చేయడం వల్ల ఈ 19 to 21 ఏవైతే ఆర్టికల్స్ ఉన్నాయో రాజ్యాంగంలోన ఇవి దేశ ప్రజలందరికీ కూడా చాలా ముఖ్యమైనవి. అవి లేకపోతే మనం లేము. అలాగే అతి ముఖ్యమైనది రిజర్వేషన్ అనేటువంటిది. రిజర్వేషన్ అనేటువంటిదే కనుక ఈరోజు లేకపోతే కడు స్థాయి నుంచి పై వరకు ఈరోజు తీసుకున్నట్లయితే మనం ఎవరు బీసీలం కానీ ఎస్సీ ఎస్టీలం కానీ ఉద్యోగాల్లో మనం వెళ్ళే వాళ్ళం కాదు. ఆయన నిర్మించినటువంటి రాజ్యాంగంలో రిజర్వేషన్ అనేది అంటే బడుగు బలహీన వర్గాలు బీసీలు అందరూ కూడా ఒక ఉన్నతమైన స్థానాల్లోకి వెళ్ళాలా, ఉన్నతమైన చదువులు చదవాలా, ఉన్నతమైనట్టుగా వాళ్ళ నిర్మాణము వాళ్ళ జీవితం సాగాలా అని చెప్పేసి అనే ఉద్దేశంతో ఆయన ఏదైతే ఏర్పాటు చేశారో రిజర్వేషన్ అని, అది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా వాటిని అట్లే కంటిన్యూగా చేసుకుంటూ పోయినాయి. అదే కనుక లేకపోతే ఎంతో మంది మనం ఏ కూలీ నాలి చేసుకోనో ఒకరి కింద అయ్యా అని చేతులు కట్టుకొని నిలబడే పరిస్థితి వచ్చేది. ఆ దాసుల శృంఖలాల్ని తెంపినటువంటి మహనీయుడు అంబేద్కర్ జయంతిని ఈ రోజు మనం అందరూ కూడా గుర్తు చేస్తూ ఆయన్ని, ఆ రాజ్యాంగాన్ని మనం కాపాడుకుంటూ రాజ్యాంగ బద్దులై దాని ప్రకారం మనం జీవించాలని చెప్పేసి అని కోరుకుంటున్నాము. ఈ అవకాశాన్ని మన వాల్మీకి పెద్దలు అధ్యక్షులైనటువంటి బండి కిష్టప్ప గారు మనకు అవకాశాన్ని కల్పించారు. ఈరోజు ఈ కార్యక్రమం జరపాలని ఎంతో సంకల్పంతో అందరినీ ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి వాల్మీకి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. జై వాల్మీకి.
జై వాల్మీకి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.